హాయ్ గైస్, ఈరోజు ఏంటంటే ఎలక్ట్రికల్ వైరింగ్స్ మేము ప్రాక్టికల్గా ఎలా చేస్తాం, ఎలా ఫిట్ చేస్తాం ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా ఏంటంటే మిషనరీ పార్ట్ అనమాట. ఇది ఇలా ముక్కలు ముక్కలుగా ఉంది కదా, దీన్ని అయితే ఇప్పుడు మనం బిగించాలి. ఇక్కడ చూడండి, ఇవన్నీ మనం బిగించాలి. ఇలాగైతే ఉంది. ఇది 3 మోటార్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం ప్యానల్ బోర్డు బిగించి మోటార్స్ బిగించి మిషన్ అయితే ట్రైల్ వేయాలి. అవన్నీ మేము ఇప్పుడు ట్రైల్ వేసి చూపిస్తాను చూడండి. బయట వర్క్స్ ఎలా ఉంటాయి ఏంటనేది ఒక నాలెడ్జ్ అయితే వస్తుంది. ఇక్కడ మేము ప్యానల్ బోర్డు బిగిస్తాం. అలాగే ఇక్కడ మొత్తం మిషనరీ అయినా టైల్ వేసి ఎలక్ట్రికల్ మీకు దీనికి సంబంధించిన డయాగ్రామ్ కూడా ఇస్తాను నేను.
భోజనం చేయలేదు, అది వెళ్తాను నేను. ఏదో పర్లేదు ఇంకా.
ఎలా బాబు
చేయలేదు, పర్లేదు. ట్యాబ్ అయితే ట్యాబ్ ట్యాబ్ ఫోన్ నాది.
మర్చిపోయారు ఎలాగా? మర్చిపోయారు బాబు.
మర్చిపోలేదు, అక్కడ ఉంది కదా.
చూపి ఎలా ఉందో తిరిగి ఇక్కడ మొత్తం వెళ్ళి
ఎక్కడ రాడు రాడు పంపిస్తే రాడ్ ఉంది, లావు రాడ్ ఉంది. సేమ్ దొరుకుతుంది, నేను దొరకలేదు. అది పట్టనంటే అరగంట దాన్ని ఆయన సేపు ఎంత దూరం ఎంత తీసుకున్నాడు.
ఈ మిషన్ చేసే పని ఏంటంటే ప్లాస్టిక్ ట్రే ఉంటాయి. ఆ ట్రేలని ఈ మిషన్ కడిగి వాష్ చేసి బయటికి పంపిస్తుంది. వాటికైతే ఈ ఫిట్టింగ్ అయితే చేస్తున్నాం. ఇక్కడ 3 మోటార్లు ఉంటాయి. ఈ 3 మోటార్లు మనం బిగించిన తర్వాత మనకి ప్యానల్ బోర్డు కూడా ఉంటుంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇక్కడ మనకి ఇలాంటి మిషన్స్ కూడా ఫిట్టింగ్ చేస్తాం కూడా రావాలి. ఇవన్నీ మనకి ఒక నాలెడ్జ్ అయితే ఉండాలి. ఎందుకంటే బయటికి వెళ్ళామంటే ఒక రకంగా ఉండదు వర్క్. ఇంకా అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఎలక్ట్రికల్ ఉంటుంది, ఫిట్టింగ్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి. ఇవన్నీ మనం ఇక్కడ తెలుసుకొని వీటిని అయితే బిగించాలి. మోటార్ అయినా ఏదైనా సరే మనం కరెక్ట్గా ఫిట్ చేసి మనమైతే ఎలక్ట్రికల్ కనెక్షన్ అయితే ఇవ్వాలి. ఇక్కడ బయట మీకు వర్క్ ఎలా ఉంటుంది ఏంటనేది ఒక నాలెడ్జ్ అయితే వస్తుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ కూడా కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది వీడియో అయిపోయిన తర్వాత ఇట్లా ఈ ప్యానల్ బోర్డు గురించి మీకు డయాగ్రామ్ అయితే ఇస్తాను కంపల్సరీ. ఇది కొంచెం పెద్ద ప్యానల్ బోర్డు కదా, దాని గురించి డయాగ్రామ్ ఇవ్వాలంటే కొంచెం కష్టం. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను.
ఈ ప్యానల్ బోర్డు ఎలా చేయాలి ఇవన్నీ మీకు ఒకటొకటి వీడియో అయితే చేస్తూ ఉంటాను. ఇక్కడ ఒక్కొక్కటి ఒకటి చెప్తాను అనమాట. అన్నీ చెప్పాలంటే మనకి ఇక్కడ మనకి లెన్స్ సరిపోదు, అలాగే వీడియో మనకి స్క్రీన్ కూడా సరిపోదు అనమాట. ఈ ప్యానల్ బోర్డు మనకు ప్రాక్టికల్గా చేయాలంటే మీకు ఒకటొకటి చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుద్ది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఏంటంటే ఇవన్నీ సెట్టింగ్ చేసుకోవాలి మనం. ఇక్కడ టెంపరేచర్ పారామీటర్స్, ఇక్కడ పుష్ బటన్స్ ఇవన్నీ మనం కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, ఇవన్నీ మనం కరెక్ట్గా మనం చూసుకొని ఎక్కడైనా మనకి పేస్ ఏమైనా డ్రాప్ అయ్యిందా, కరెక్ట్గా 3 పేసులు వస్తున్నాయా రావట్లేదా అన్నీ మనం చెక్ చేసుకుని ఆ తర్వాత మనం మోటార్ అయితే ఆన్ చేయాలి. లేకపోతే మటుకు ఒక పేస్ రాకపోయినా సరే మోటార్ అయితే కాలిపోయే ఛాన్స్ ఉంటుంది. అవన్నీ మనం చూసుకొని అయితే ఎలక్ట్రికల్ కనెక్షన్లు అయితే ఇవ్వాలి. నేనైతే కనెక్షన్ అయితే ఇచ్చేసాను. చూడండి, నేనైతే ఆన్ చేసాను ఇప్పుడు. అందులో చూడండి, ట్రే అయితే వెళ్తుంది కదా లోపలికి, అది క్లీన్ అయ్యి బయటకు వస్తుంది అనమాట. దీన్ని చేసే పని అదే. మేము ఫిట్ చేసిన మిషన్ ఏంటంటే అది ట్రే క్లీన్ అయ్యి బయటకు వస్తుంది. ఓకేనా. ఎక్కువ ఎక్కువ ట్రేలు ఉంటాయి కదా, అవన్నీ కడగాలంటే అవ్వదు కదా. దాని గురించి ఏంటంటే ఇలాంటి మిషన్లు అయితే ఫిట్ చేస్తారనమాట. ఇదిగోండి, ఇలా వాటర్ అయితే వస్తుంది. దీని అయితే ఎక్కువగా చూపించకూడదు, ఎందుకంటే ఆ కంపెనీ వాళ్ళు ఒప్పుకోరు. నేను అందుకే నేను ఎక్కువగా చూపిస్తలేదు. ఎలక్ట్రికల్, నాకు ఎలక్ట్రికల్ కాబట్టి ఇక్కడ మీకు ఎలక్ట్రికల్ అయితే నేను చేసి మీకు చూపిస్తున్నాను. ఓకేనా.
ఇక్కడ ఏంటంటే సివిల్ వర్క్, అలాగే ఎలక్ట్రికల్ వర్క్, దీనికి సంబంధించిన ఈ మిషన్ సంబంధించిన టెక్నీషియను మేమైతే ముగ్గురు వస్తాం అన్నమాట. ముగ్గురు వచ్చి దీన్ని ట్రైల్ వేస్తాం అన్నమాట. అంటే నేను ఎలక్ట్రికల్ అయితే నేను చూసుకుంటాను, మోటార్లు ఎలా బిగించాలి ఏంటి అని నేను చూసుకుంటాను అనమాట. వైర్లు ఎలా ఫిట్ చేయాలి ప్యానల్ బోర్డులో ఇవన్నీ నేను చూసుకుంటాను. నెక్స్ట్ ఇంకో ఆయన ఏంటంటే ఈ మిషనరీ ఎలా బిగించాలి, ఇవన్నీ ఎలా చేయాలి, వెల్డింగ్లు ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళు చూసుకుంటారు అనమాట. ఇలా ఉంటాయి అన్నమాట ఈ ఫిట్టింగ్స్ అన్నీ. మనకి ఏది కరెక్ట్గా బిగించుకున్నా సరే ఈ మిషనరీ అయితే పనిచేయదు. రివర్స్ మటుకు మిషన్ అయితే మోటార్ అయితే రివర్స్ అయితే తిరగకూడదు. మనం చాలా జాగ్రత్తగా కరెక్ట్గా చూసుకొని మనం అయితే మోటార్స్ అయితే బిగించాలి. ఏమాత్రం మనకి వోల్టేజ్ డ్రాప్ అయినా, మనకి ఒక పేస్ రాపోయినా సరే ఈ మిషనరీ అయితే పనిచేయదు. అలాగే మోటార్ కూడా కాలిపోద్ది. మనం పర్ఫెక్ట్గా అన్నీ మనం చెక్ చేసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవో చూసుకొని మనం అయితే దీన్ని అయితే ట్రయల్ అయితే వేయాలి. అది కొంచెం చూడండి, మీకు ట్రైల్ అయితే మీకు అలా బయటకు వస్తాయి క్లీన్ అయ్యి. ఇది చేసే పని అదే అన్నమాట. ఓకేనా, కరెక్ట్గా చూడండి. నేను చాలామందికి ఏంటంటే నేను ఈ వర్క్ చేసేది నేను ఎప్పుడు పెట్టలేదన్నమాట. ఏంటంటే డయాగ్రామ్స్ అవి పెట్టాను కానీ నేను వర్క్ చేస్తాం, వర్క్ ఎలా చేస్తాం ఏంటనేది కూడా నేను ఇప్పుడు దాకా ఏం పెట్టలేదు. అన్ని డయాగ్రామ్స్ అవి పెట్టాను తప్ప. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే నేను మోటార్స్ బిగించి మొత్తం మిషనరీ అంతా మేము ప్యానల్ బోర్డు దగ్గర నుంచి మొత్తం అన్ని బిగించి అలాగే ట్రైల్ వేసి మేమైతే అప్ చెప్పాలన్నమాట.
మా పని ఇదే. రోజు మేము ఇలాంటి చాలా చూస్తూ ఉంటాం ఎలక్ట్రికల్ సంబంధించి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక నాలెడ్జ్ వస్తుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ మటుకు కంపల్సరీ చేయండి, ఎందుకంటే సపోర్ట్ చేస్తాం వల్ల వేరే వాళ్ళకి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది.
ఎలక్ట్రికల్లో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నన్ను అయితే అడగండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే దాని గురించి ఒక ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేస్తాను. మీరు కామెంట్ పెట్టి బట్టి ఉంటుందన్నమాట ఏదన్నా. ఓకేనా? అదిగోండి క్లీన్ అయితే అయిపోయింది. అదైతే బయట తీసేస్తున్నారు. ఇలా క్లీన్ అయ్యి బయటకు వస్తాయన్నమాట ఆ ట్రేలు చూడండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, మీ షాజహాన్.